అంటే ఒక పట్టుదల పెట్టుకుని, అది కూడా నేను ఒకే మాట చెప్పాను, ప్రతి నెల మొదల తారీఖున పేదల సేవలో అనే పేరుతో నేను గాని, మా ఎమ్మెల్యేలు గాని, మా అధికార యంత్రాంగం కలెక్టర్ మొదలుకొని అందరూ కూడా ఈ పేదవాళ్ళ ఇండ్లకు రావాలి, మీ కష్టాలు నేరుగా తెలుసుకోవాలి, ఇచ్చే సహాయాన్ని కూడా మేము ఇచ్చినప్పుడు ఉండే తృప్తి, రెండోది మీ కష్టాలు చూసి మీతో కూడా అనుసంధానం అయితే చాలా బాగుంటుందనే ఉద్దేశంతో చేశాం. ఈ ఇంట్లో నేను చూశాను, ఆర్థిక ఇబ్బందులుంటే 10వ తరగతి చదువుకునే అమ్మాయి నిలిచిపోయింది. ఆ అమ్మాయి పట్టుదల కూలి పని చేపించే పరిస్థితికి వచ్చారు. ఆ అమ్మాయి పట్టుదలతో 10th class ప్రైవేటుగా పెట్టి పాస్ అయ్యింది. కొడుకును చూశాను, ఆ అబ్బాయిని ఏం చేశారంటే చదువుకోనికుండా 9వ తరగతి చదువుతా ఉంటే మెకానిక్ పంపించారు, 300 రూపాయలు వస్తుందని. తండ్రి మామూలుగా ఈ కూలీ పని ఎక్కడ ఇండ్లు నిర్మాణం చేసి అక్కడికి వెళ్తున్నారు. తల్లి అయితే ఆక్వాకల్చర్ పక్కన చేపలు అవన్నీ ఉంటే అక్కడ పనిచేస్తుంది. మొత్తం ఆ కుటుంబం బ్రతకడానికి పిల్లల్ని కూడా చదువుకు మానేశారు. ఇంకో పక్క ఇల్లు కట్టుకున్నారు. ఆ రోజు ఇల్లు కడితే ఆ డబ్బులు దగ్గర దగ్గర మీరు చూస్తే 65,150 రూపాయలు ఇవ్వకుండా 5 సంవత్సరాలు ఇబ్బంది పెట్టారు. ఇవన్నీ చూసిన తర్వాత నాకు అనిపించింది, ఆ ఇద్దరి పిల్లల్ని మళ్లీ చదివించాలని ఈ ప్రభుత్వం నిర్ణయించాం. తప్పకుండా ఆ పిల్లల్ని చదివిస్తానని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తున్నా. అవసరమైతే ఆ అమ్మాయిని రెసిడెన్షియల్ స్కూల్లో పెడతాం, ప్రభుత్వం చదివిస్తాం. అబ్బాయిని కూడా చదివించమన్నాను. చదివించిన తర్వాత అవసరమైతే తొందరలోనే మనం అనుకున్న ప్రకారం తల్లికి వందనం కింద ఇద్దరికి కూడా 30,000 రూపాయలు వస్తుందని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు హామీ ఇస్తున్నా. అదే సందర్భంలో ఆవిడకి ఇవ్వాల్సిన చెక్ పెండింగ్ ఉంది. ఇప్పుడే కలెక్టర్ గారికి ఆదేశాలు ఇచ్చాను. మీ అందరి సమక్షంలో ఆ అమ్మాయికి చెక్ కూడా అందజేస్తున్నాం. ఇక్కడే ఆ అమ్మాయి ఇక్కడ ఉంది. ఆ అమ్మాయికి కూడా ఈరోజు 65,150 రూపాయలు చెక్ ఉంటే 5 ఏళ్లుగా ఇబ్బంది పెట్టారు. ఇమ్మీడియట్ గా చెక్ కూడా అమ్మాయికి అందిస్తున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. తీసుకో అట్రమ్మా, అడ్డుడమ్మా, అడ్డుడమ్మా. ఇది ఎందుకంటే ఆ అమ్మాయికి రావాల్సిన డబ్బులు 5 సంవత్సరాలు ఇవ్వకుండా ఇబ్బంది పెట్టారు. అందుకే పిల్లల్ని కూడా చదువుకు నిలిపేసి అప్పులు కట్టుకుంటూ పిల్లల్ని కూలి పనికి పంపించే పరిస్థితి వచ్చింది. ఇలాంటి దుస్థితి రాకూడదని నేను కోరుకుంటున్నా. తప్పకుండా ఆ కుటుంబాన్ని ఆదుకుంటాం, అన్ని విధాల న్యాయం చేస్తాం. ఏంటమ్మా ఏమైనా మాట్లాడాలనా? ఓకే అమ్మా, thank you అమ్మా. ధైర్యంగా ఉండండి, ధైర్యంగా ఉండండి.
మైకి ఇవా
అందరికీ వందనాలు.
మాట్లాడు,
అందరికీ వందనాలు. తెలిసి తెలియక తప్పుగా మాట్లాడితే క్షమించండి.
ధైర్యంగా మాట్లాడు, ధైర్యంగా మాట్లాడు,
బాబుగారు చెప్పిన కుటుంబం నాదే. నా కుటుంబాన్ని ఆదుకుంటామన్నారు బాబుగారు. అలాగే నా పిల్లల్ని చదివిస్తామన్నారు. పని పంపించే పిల్లలు నా పిల్లలే. కూలి చేసుకునే నా భర్త. నా అత్తగారికి పెన్షన్ వస్తుంది, నెలకి 4000, 1వ తారీఖుకి ఇస్తారు. నాకు మాట్లాడటం రాదండి, ఏమన్నా తప్పుంటే క్షమించండి.
ఫ్రీగా మాట్లాడమ్మా. నువ్వేం చెప్పాలో ఇంట్లోనే మాట్లాడు.
గత సంవత్సరంలో బాబుగారు హయాంలో నేను ఇల్లు కట్టుకున్నాను సార్. అప్పుడు 2 బిల్లులు వచ్చేసాయి, మిగతాయి రాలేదు. వైసీపీ హయాంలో నేనైతే ఏ లాభం నాకేమి రాలేదు. బాబుగారి హయాంలో నాకు దేవుళ్ళలాగా సాయం చేశారు బాబుగారు. బాబుగారి సాయం నేను జన్మలో మర్చిపోలేను. బాబుగారు లేకపోతే నా ఇంటికి డబ్బులు వచ్చేవి కాదు. ఇప్పుడు నేను ఇల్లు కట్టుకొని ఇంట్లో ఉంటున్నానంటే బాబుగారి చలవే అది. బాబుగారి వల్లే నేను ఇల్లు కట్టుకున్నాను. ఇవాళ నా ఇంట్లో ఉంటున్నానంటే బాబుగారు చలవే సార్ అది. పిల్లల్ని వేసుకొని, చిన్న పిల్లల్ని వేసుకొని రోడ్డు మీద ఎలా వస్తే కూర్చొని తిన్నాను సార్ నేను అన్నం. ఒకప్పుడు నాకు ఉండటానికి ఇల్లు కూడా లేదు. నన్ను ఎంతోమంది ఎన్నోసార్లు హేళన చేశారు. కానీ ఇవాళ నేను ఇంట్లో ఉండి పావలా సంపాదించుకొని నా కాళ్ళ మీద నేను బతుకుతున్నాను సార్. నా పిల్లలకి చదివిస్తామని చెప్పారు బాబుగారు. బాబుగారు ఎప్పటికైనా సరే మీరే మాకు సీఎంగా కావాలి సార్. నన్ను ఏమన్నా తప్పు ఉంటే నన్ను క్షమించండి సార్. ఇంత వరదలు వచ్చి వానలు వచ్చినా కూడా మీరు చేసి వాళ్ళకి భోజనాలు కానీ ఏదైనా సారి వాళ్ళకి సాయం చేశారు. అందుకు మీకు కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను సార్.
Thank you తల్లి. ఇప్పుడు ఆ అమ్మాయి పిల్లల్ని చదివించాలనే ఆకాంక్ష ఉంది, ఇల్లు గడవదనే బాధ ఉంది, అప్పుల బెడదుంది. అందుకే ఆ అమ్మాయి చదివించలేకపోయింది. కానీ గిల్టీగా కూడా ఫీల్ అవుతుంది, పిల్లల్ని చదివించలేకపోయానని.
నా పిల్లకి చదువు అంటే చాలా ఇష్టం సార్, కానీ చదివించలేకపోయాను నేను.
అందే
9th వరకే ఆపేసి నాతో పొలం పని తీసుకెళ్ళి పొలం పని చేయించాను పిల్లకి నేను. కానీ నా పిల్ల నేను చదువుకుంటానమ్మా అనలేదు. కానీ మొన్న 2023లో పిల్లకి 10th class exam రాపిచ్చాను.
ధైర్యంగా ఉండమ్మా, ధైర్యంగా ఉండు. ఇప్పుడు మీరు ఈ అమ్మాయిని చూశారు. ఆ అమ్మాయిది ఒక చరిత్ర. పరిస్థితుల యొక్క ప్రభావం వల్ల పిల్లల్ని చదివించలేకపోయి కడాన మానసిక క్షోభ అనుభవిస్తూ నేను తప్పు చేశానని ఆ పాపను ప్రైవేటుగా మళ్ళా 10th class చదివించింది. పరీక్షల్లో పాస్ అయింది. అందుకే నేను చెప్పా, ఇంటర్మీడియట్లో నేను హాస్టల్లో చేరుస్తున్నా, చేర్చి పూర్తిగా ప్రభుత్వమే భరించే విధంగా ఇక్కడే రవి ఉన్నాడు, ఆయన స్కూల్లో పెడతానంటున్నాడు. ఇమీడియట్గా ఆ స్కూల్కి పంపించే బాధ్యత తీసుకుంటాం. ఆ హాస్టల్లో పెట్టి పూర్తిగా ప్రభుత్వమే చదివించే బాధ్యత తీసుకొని అన్ని విధాలు ఆదుకుంటానమ్మా. మీ అబ్బాయిని కూడా బాగా చదివిస్తా, చదివించిన మాట. Thank you.
సరే sir, thank you sir.
ఇప్పుడు ఇక్కడ మీరు చెప్పినట్టు మనం 4,000 రూపాయలు పింఛను ఇస్తామంటే మన తర్వాత తక్కువ ఇచ్చే పింఛన్లు చూస్తే 2,500 రూపాయలు హర్యానా ఇస్తున్నారు. అంటే మనం ఇచ్చేది అన్ని రాష్ట్రాల కంటే, ధనిక రాష్ట్రాల కంటే ఎక్కువ ఇస్తున్నామంటే అది పేదవాళ్లపై నుండి అభిమానం. అయితే ఇప్పుడే మిత్రుడు చెప్పాడు, ఈ పెన్షన్లు కూడా గడచిన 5 సంవత్సరాల్లో అస్తవ్యస్తంగా చేశారు, రాజకీయంతో చేశారు. కొంతమంది వికలాంగులు కాకపోయినా వికలాంగులుగా చూపించి పింఛన్లు ఇచ్చేశారు. నేను ఈరోజు అందరికి కూడా ప్లెయిన్గా ఇచ్చాను. కానీ ఒకటే హామీ ఇస్తున్నా, ఇదే మారిగా గ్రామ సభ పెట్టి ఆ ఊర్లో ఇచ్చే పింఛన్లన్నీ కూడా ఎవరైతే అర్హులున్నారో వారందరికీ ఇచ్చే ఏర్పాటు చేస్తాను. అక్టోబర్ నెల మొత్తం ఈ కార్యక్రమానికి కేటాయిస్తాం. వాళ్ళ ఆర్థిక పరిస్థితులు ఏంటి, వాళ్ళ యొక్క కొంతమంది దివ్యాంగులుంటే ఎలాంటి దివ్యాంగులు వాళ్ళు, వాళ్ళ 6,000 రూపాయలకి ఎలిజిబిలిటీ ఉందా, 8,000 రూపాయలు 10,000 రూపాయలు ఇస్తున్న 10,000 రూపాయల లేకుంటే 15,000 రూపాయలు ఇవ్వాలని అధ్యయనం చేసి మొత్తం వారందరికీ కూడా న్యాయం చేస్తాను. కొన్ని దిక్కలు నేను చూశాను, డాక్టర్లను కూడా గట్టిగా చెప్తున్నా, మీరు అడగరని తప్పులు ఎక్కువ చేస్తే వికలాంగులు కాని వాళ్ళకు కూడా పింఛన్లు రికమెండ్ చేస్తే మీ ఉద్యోగానికే ప్రమాదం ఉంటుంది. వెరిఫై చేస్తే నేను పేదల పట్ల ఎంత ఉదారంగా ఉంటానో తప్పులు చేసిన వాణ్ణి మాత్రం వదిలిపెట్టనని వారికి కూడా హెచ్చరిక చేస్తున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు ఈ ప్రభుత్వం ఉండేది పేదల కోసం ఉంది తప్ప కొంతమంది.